నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేయాలని బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య డిమాండ్ చేశారు. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు బెల్లంపల్లి ఆర్డీఓ కార్యాలయం ముందు భారీ ఎత్తున ధర్నా చేపట్టారు. మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయలేక రైతులకు రుణమాఫీ చేస్తా బోగస్ మాటలు చెప్పి రుణమాఫీ ఎగ్గొట్టాలని చూస్తుందని మండిపడ్డారు. బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నికల సమయంలో రైతులకు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తా, డిసెంబర్ 9వ తారీఖే చేస్తా అని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. రైతులకు రుణమాఫీతో పాటు రైతు బంధు కూడా 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మరి అంతేకాదు, 6 హామీలను, అమలు కాని హామీలను ప్రజలకు చెప్పి ఇవాళ రైతులను ప్రజలను అందరినీ కూడా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి నిన్నటికి నిన్న 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇవ్వకపోగా మరి ఇవాళ రైతులందరినీ మోసం చేస్తూ ఏదో కారణాలు చెప్పి వాళ్ళ ఇంట్లో బైక్ ఉందని, ట్రాక్టర్ ఉందని, కారు ఉందని ఎన్ని కారణాలు చెప్పి చాలామందికి ఇవాళ మోసం చేసి ఇవాళ రైతులకు రుణమాఫీ ఇవ్వకుండా తప్పించుకునే కార్యక్రమాన్ని ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. దానికి నిరసనగా రైతులకు అండగా నిలబడి రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ రైతులు నిరసన కార్యక్రమం చేస్తూ ఉంటే వారికి అండగా నిలబడి ఇవాళ రైతులకు బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి, కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్రం అంతా కూడా నిరసన కార్యక్రమం చేస్తున్నారు. అలాగే బెల్లంపల్లి నియోజకవర్గంలో కూడా ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా రైతుల పక్షాన నిలబడి మరి ఆర్డీఓ ఆఫీస్ గారి ముందు ఇవాళ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోజే కాదు, మరి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇచ్చే వరకు, రైతులకు రైతు బంధు ఇచ్చే వరకు మరి రైతుల పక్షాన నిలబడి మరి మేము తప్పకుండా ఈ ప్రభుత్వానికి మరి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పేసి, రైతులకు అండగా నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈ నియోజకవర్గం హెడ్ క్వార్టర్లే కాదు, మరి వివిధ మండలాలలో కూడా మండల హెడ్ క్వార్టర్లో ఇవాళ రైతులందరూ కూడా నిరసన చేస్తున్నారు. మరి తప్పకుండా ఈ ప్రభుత్వం మరి రైతులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఇవాళ రైతులకు తప్పకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని చెప్పేసి మరి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.